Hi అండి, సులువుగా ఈజీగా టేస్టీగా క్యారెట్ ఫ్రై అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం, ఏం కావాలో చూసుకుందామండి. క్యారెట్ 2 క్యారెట్లు పెద్దవి తీసుకొని తురిమి పక్కన పెట్టుకున్నాం. నూనె, ఉల్లిపాయలు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూద్దామండి. నూనె వేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పసుపు, కొద్దిగా ఇంగువ, ఇందులో తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం. అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా క్యారెట్ వేపుడు. మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.